ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 11వ తారీఖు అండి. సో ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఇందుకు సంబంధించి నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఆపకుండా, అప్పుడే అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, ఇలా లైక్ బటన్ ఉంటుందన్నమాట. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో స్పెషల్గా 3 కేటగిరీ వారికి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది కదా. మరోసారి ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది అనమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 43 లక్షల మంది అయితే ఉన్నారు. ఇందులో వచ్చేసి మనము రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్లు ఆడిట్ సామాజిక తనిఖీ నిర్వహించాలని నిర్ణయించింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చేపట్టే పనుల్లో అవకతవకలను అక్రమాలు గుట్టు చేసేందుకు గాను గుట్టురట్టు మండలాల వారీగా సామాజిక తనిఖీ నిర్వహించిన అక్రమాలు పాల్పడిన వారిని సొమ్ము రికవరీ చేస్తున్నారు. అదే మాదిరిగానే ఇక్కడ కేవలం ఆప్షన్ల మాదిరిగా ఇక ఆసరా పెన్షన్లు కూడా సామాజిక పెన్షన్లు తనిఖీ చేయాలని, అవకతవకలు గుర్తించాలని, సో ఇందుకు సంబంధించి అనర్హులను తొలగించాలని, ఆసరా పెన్షన్లు అనర్హులకు అందుతున్నాయని ఆరోపణలు నిత్యం వింటూ ఉంటాం. అలాంటి వారిని గుర్తించే పెన్షన్లు తొలగించే ఉద్దేశంతో ప్రభుత్వం సామాజిక ఏదైతే పెన్షన్ తనిఖీ చేపట్టబోతున్నారో తెలుస్తుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రతి నెల ఆసరా పెన్షన్లు సామాజిక తనిఖీ నిర్వహిస్తూ అనర్హులు అవకతవకలు పాల్పడే వారి గుట్టురట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా అనర్హులు కొందరు పింఛన్లు తీసుకున్నట్లు ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందనమాట. సో దివ్యాంగుల పింఛన్లు పొందుతున్న వారిలో అనర్హులు ఉన్నారా ప్రచారం ఇక బయటపడిందనమాట. ఇప్పటికే తపాలా శాఖ కార్యాలయం ప్రస్తుతం గ్రామీణ ప్రాంతంలో పోస్ట్ ఆఫీస్ ద్వారా పింఛన్లు పంపిణీ కొనసాగుతుంది. పంపిణీదారులు మాత్రం వేలిముద్రలు ఏదైతే తీసుకొని పింఛను అందజేస్తున్నారు. ఇక వేలిముద్రలు పడకపోతే ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శి వేలిముద్రలు అందజేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ పంపిణీ కూడా పలు చోట్ల అక్రమాలు చోటు చేసుకున్నట్లు ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చాయన్నమాట. ఈ నేపథ్యంలో అక్రమార్కుల ఏదైతే ఆటలు కట్టించే విధంగా సామాజిక పెన్షన్ తనిఖీ అనేది ప్రభుత్వం ఇందుకు సంబంధించి అవసరమైనటువంటి మార్గదర్శకాలను రూపొందించే పనిలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు నిమగ్నం కావడం జరిగిందనమాట. విధి విధానాలు రూపకల్పన పూర్తి కాగానే సామాజిక తనిఖీ సంబంధించిన షెడ్యూల్ వెలువడే అవకాశం అయితే ఉంది. కొందరు వృద్ధులు తమ వేలిముద్రలు పడక కొంతమంది పెన్షన్లు అయితే వస్తలేవు కదా, అటువంటి వారికి అయితే సో ఇక ఈ నెలకు సంబంధించి జూలైలోనే కొత్త మార్పులు అనమాట. మనకు వేలిముద్రలు పడని వారికి యాప్ అనేది రెడీ చేశారు, వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక ఈ నెలలోనే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీలో ఏదైతే ఫేస్ అథెంటికేషన్ అనేది చాలా కీలకం, ప్రాముఖ్యత మారబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ విస్తృతం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే స్పెషల్గా కొంతమందికి అయితే అప్లికేషన్ తీసుకున్నా కొంతమంది శాంక్షన్ కూడా చేస్తూ ఉన్నారు కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తప్పనిసరిగా 6,000 రూపాయలు అనేది అందించాలని, సో ఇక దివ్యాంగుల 80% ఉన్నట్లయితే పర్సంటేజ్ వారికి 15,000 రూపాయలు అందించాలని, సో ఇక 4,000 రూపాయలు కూడా పెన్షన్లు అనేది అందించాలని, 100 రోజుల్లోనే ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ఇప్పటి వరకు అమలు చేయకపోవడం పైన మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని అయితే కలవడం జరిగింది. ప్రభుత్వానికి అయితే బహిరంగ లేఖ రాయడం అయితే జరిగిందనమాట. ఆగస్టులోనే మహాధర్నా నిర్వహించబోతున్నట్లు 1,00,000 మందితో పెన్షన్లకు సంబంధించి మహాధర్నా ఇక ఇతర మంత్రులను అయితే కలవడం అయితే జరిగిందనమాట. సో వారికి వినతి పత్రాలు కూడా అందజేయడం అయితే జరిగింది. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరోసారి ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిని అయితే సర్వే అయితే చేయబోతున్నారు అనమాట. ఎవరు అర్హులు ఏంటనేది తప్పనిసరిగా డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు ఉండడం వల్ల అటువంటి వారు ఇప్పటివరకు కూడా ఒక్కసారి కూడా తనిఖీ చేయకపోవడం వల్ల దర్జాగా వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు. కొంతమంది డబుల్ పెన్షన్ ఇటు గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రభుత్వ పని ఉద్యోగం చేస్తున్న వారు, దాంతోపాటు ఇక్కడ వచ్చే 2,000 కావచ్చు, 4,000 రూపాయలు తీసుకుంటున్నారు అనమాట. ఆసరా పెన్షన్లో వైకల్యం కలిగిన వారు సైతం దివ్యాంగులు తక్కువ పర్సంటేజ్ ఉన్న వారు పెన్షన్ పొందుతున్నారట. సో ఇటువంటి వారందరినీ ప్రభుత్వం గుర్తించి త్వరలోనే పెన్షన్లు అనేది క్యాన్సిల్ చేయబోతున్నారు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో చాలా ముఖ్యమైనటువంటి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మార్గదర్శకాలు అయితే త్వరలోనే రెడీ చేస్తున్నారు. ఇప్పటికే అధికారులు ఎలాంటి రూల్స్ పెట్టాలి, ఎలా ప్రతి నెల కూడా ఎంక్వైరీ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇక పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం 2016 నిన్న మీటింగ్ అయితే జరిగిందన్నమాట క్యాబినెట్ మీటింగ్లో. స్థానిక సంస్థల ఎలక్షన్లే లక్ష్యంగా ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను కలుపుకుంటూ ప్రజల మెప్పు పొందాలని చూస్తున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా ఇక మరొక 2 నెలలు మాత్రమే ఉంది. జూలై అయిపోయిందంటే సెప్టెంబర్ వరకు మాత్రమే ఉంది గడువు. కాబట్టి తప్పనిసరిగా ఆసరా పెన్షన్లు పెంపు అనేది ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆర్బీఐ దగ్గర నుంచి మరొక 5,000 కోట్ల మేర అయితే ఏదైతే లోన్ రూపంలో ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఓకే అయినట్లయితే వివిధ సంక్షేమ పథకాలకు పోను ఆసరా పెన్షన్లు కూడా పంపిణీ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లు మరి వాస్తవానికి ఎప్పుడు ఇస్తారు ఏంది, ఇప్పటికే 11 తారీఖు అయితే రావడం జరిగింది. సో ఏదైతే ఎలక్షన్ మూవ్మెంట్లో గతంలో ఎంపీ ఎలక్షన్లు ఉన్నప్పుడు 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపే పెన్షన్లు అనేది అందించారు కదా. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి 4వ వారంలో అందిస్తారా, ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత కోసం ఆసరా పెన్షన్లు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ తాజా సమాచారం అండి.